రొంపిచర్ల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శనివారం సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీపీ గడ్డం బాలనాగమ్మ అధ్యక్షత వహించగా ఎండీఓకే మాథ్యూ బాబు, తహసీల్దార్ బి నిర్మల తదితరులు హాజరయ్యారు. ఈ సమావేశంలో పాల్గొన్న సభ్యులు గ్రామాలను సమస్యలపై మాట్లాడారు. సంబంధిత అధికారులు సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
జెడ్పీటీసీ మరియు పంచాయతీ సెక్రటరీకి అందరికీ గ్రామీణ ఉపాధి హామీ పథకం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకి లేబర్ పరంగా మనకి 3,60,000 పని దినాలు ఈ సంవత్సరానికి కేటాయించారు. దానికి ఇప్పుడు వరకు 3,46,000 పని దినాలు చేశాము. ఇది 95% మనం చేస్తున్నాము. ఇంకా 5% అయితే 100% పనిచేసినట్టు ఉంటుంది. అలాగే మనకి హార్టికల్చర్ కింద ఈ సంవత్సరం 45 ఎకరాలు ఇచ్చారు. దానికి గాను 30 ఎకరాలు మనం ఐడెంటిఫికేషన్ చేసి రైతులకి పండ్ల తోటలు పెంచుకోవడానికి.
ఆ శాఖ వారు మరి ముందుకు వచ్చి ఆ శాఖ ద్వారా అమలుపరచబడుతున్నటువంటి వివిధ పథకాలు, వాటి యొక్క ప్రగతి సభ ముందు ఉంచినట్లయితే గౌరవ సభ్యులు మరి ఆ విషయాలను గమనించి వారికి ఉన్నటువంటి ఏదైనా సంశయాలు, సందేహాలు ఉన్నట్లయితే వారిని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.